హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము ఈ ప్రత్యేకమైన ఒక గడ్డి జాతి గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే మీకు ఒక చోట పెడితే ఇన్నిగానం బ్రాంచెస్ రావడం జరిగింది. ఆ తర్వాత క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. అయితే దీని పేరు కనుక మనం చూసుకున్నట్లయితే Mecca cross Napier అనమాట. Mecca cross Napier అంటే 75% మక్కతో క్రాస్ చేస్తారు, ఒక 25% వరకు చెరుకుతో క్రాస్ చేస్తారు అనమాట. అంటే దీనికి స్వీట్నెస్ ఉంటుంది. ఆ తర్వాత మొక్కజొన్నలు ఎట్లయితే పోషకాలు ఉంటాయో అట్లా పోషకాలు ఉంటాయి. Mecca cross Napier అంటారు. సో ఈ మక్కా క్రాస్ నేపియర్ల ముఖ్యంగా ఈ ఆకు అనేది చాలా వరకు వెడల్పాటి ఆకు ఉంటుంది. చూడండి, మనకు ఇట్లా మూడేళ్ళు అయితే ఎగుసుంటాయి అన్నమాట. మామూలుగా 4G బుల్లెట్లు ఏంటంటే కొద్దిగా సన్నమాకు వస్తుంది, ఇందులో అయితే కొద్దిగా వెడల్పాటి ఆకు వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఇది కాండం కొద్దిగా దొడ్డుగేస్తుంది, మక్క లెక్క కాండం దొడ్డుగేస్తుంది, మక్క లెక్క ఆకు కొద్దిగా వెడల్పు ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మక్క లెక్క కొద్దిగా పోషకాలు కూడా ఇందులో క్రాస్ చేయబడింది కాబట్టి మక్క లెక్క పోషకాలు కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. సో ఇది నేపియర్ అంత హైట్ అయితే ఎక్కువ హైట్ అయితే పెరగదు. ఎక్కువ హైట్ అంటే ఇప్పుడు 4G bullet Napier కానీ లేదంటే మనకు సూపర్ నేపియర్ అలాంటి అంటే 18 ఫీట్ల వరకు హైట్ అయితే పెరుగుతుంది. సో ఇది మామూలుగా 12 ఫీట్ల వరకు పెరుగుతుంది అనమాట. చూడండి, 12 ఫీట్ల వరకు పెరుగుతుంది. ఆ తర్వాత ఒక కన్ను పెడితే మనకు చాలా అంటే చాలా వెడల్పు వస్తాయి. 20-30 బ్రాంచెస్ అయితే రావడం జరిగింది చూడొచ్చు. ఇక్కడ కూడా ఇంకోటి మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది మొత్తం చూడొచ్చు. సో ఆ తర్వాత మీకు కాండం కూడా చాలా లావుగా వస్తుంది, మంచిగా లావుగా వస్తుంది. ఆ తర్వాత వెయిట్ బరువు కూడా చాలా ఎక్కువ బరువు అయితే వస్తుంది అనమాట. సో ఈ ఒక్క కాడ తీస్తే ఒక గేదె అయితే ఆరామైపోతుంది. సో అంత వెయిట్ వస్తుంది, బరువు వస్తుంది. ఆ తర్వాత మంచిగా ఆకు కూడా వెడల్పాటి వస్తుంది అనమాట. సో ఇప్పుడిప్పుడే మన దగ్గర ఈ ఒక హాఫ్ ఎకర్ అయితే వేయడం జరిగింది. గ్రోయింగ్ స్టేజ్లో అయితే ఉందన్నమాట. అంటే ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేస్తలేము, సీడ్ కోసం పెంచుతూ ఉన్నాము. ఇంకొక 10-15 డేస్లో సీడ్ అయితే దీన్ని తయారైపోతుంది. సో అప్పుడు రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ముఖ్యంగా మనము తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ టైం తెచ్చినాం కాబట్టి కొద్దిగా రేటు అంటే ఈ స్టెమ్ రేటు కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో అది మీరు నాకు ఫోన్ చేస్తే చెప్పడం జరుగుతుంది రేట్ ఎంత ఉంది ప్రజెంట్ అనేది. ఇంకొక 1 ఇయర్ తర్వాత చాలా వరకు దీన్ని కూడా రేట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా క్వాలిటీ అనేది బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి అరుగుదల శాతం బాగుంటుంది అనమాట. అంటే యాక్సిలేట్ పర్సెంట్ అనేది చాలా వరకు తక్కువ ఉంటాయి. దాంతో మీ ఆవులకు కానీ గేదెలకు కానీ ఏదైతే హెల్త్ అనేది హెల్త్ ఖరాబ్ కాకుండా ఉంటుంది అనమాట. అదే మీరు యాక్సిలేట్ పర్సెంట్ ఎక్కువ ఉన్న సూపర్ నేపియర్ కానీ 4G bullet కానీ వేస్తే ఏమవుతుందంటే వాటికి హెల్త్ ఇష్యూస్ అనేది చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. అరుగుదల శాతము ఉండదన్నమాట. సో ఇదేస్తే మీకు అరుగుదల శాతం బాగుంటుంది, ఆక్సిలేట్ పర్సెంట్ తక్కువ ఉంటాయి, డ్రై మ్యాటర్ మంచిగా ఉంటుంది ఇందులో. కాబట్టి ఖచ్చితంగా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఆవులకు, గేదెలకు, ముఖ్యంగా జెర్సీ ఆవులకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. జెర్సీ ఆవుల్లో ఈ నేపియర్ రకాలు వేస్తే ఏంటంటే ఎక్కువ వరకు అరుగుదల సరిగ్గా ఉండదన్నమాట. ఈ నేపియర్ వేస్తే మీకు ఖచ్చితంగా అరుగుదల శాతం బాగుంటుంది. వర్షాకాలం కూడా అరుగుదల శాతం ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి ఆవులలో, జెర్సీ ఆవులలో కానీ హెచ్ఎఫ్ ఆవులలో కానీ. సో ముఖ్యంగా దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నేపియర్ తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా జెర్సీ ఆవులకు కూడా ఏంటంటే అరుగుదల శాతం బాగుంటుంది అనమాట వర్షాకాలంలో కూడా. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు తీసుకోవచ్చు. 4G బుల్లెట్కు అంటే చాలా 10 రెట్లు ఎక్కువ ఉంటుంది, ఇది మంచి బాగుంటుంది. దానికి తగ్గట్టే దీనికి గ్రోత్ కూడా బాగానే ఉంటుంది అనమాట. గ్రోత్ 4G bullet కంటే కొద్దిగా స్లో ఉన్నప్పటికీ మనకేంటంటే దిగుబడి బాగా వస్తుంది. ఆ తర్వాత మనకు హెల్త్ బెనిఫిట్స్ అయితే అంటే హెల్త్ ఇష్యూస్ అయితే ఏం రావన్నమాట. సో ఇట్లా బాగా అయితే ఉంటుంది. ఇంకా మీరు చూడొచ్చు, కింద నుంచి చూడొచ్చు ఒకసారి. సో ఇట్లా చాలా వెయిట్ అయితే బాగా వస్తుంది. ఇవే కావు, మన దగ్గర చాలా రకాల నేపియర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా సూపర్ నేపియర్ కానీ 4G bullet Napier ఉంది, రెడ్ నేపియర్ ఉంది, జుంజువా గ్రాస్ ఉంది. ఇంకోటి మనకు జెన్కో నేపియర్ అని వచ్చింది, అంటే ఆఫ్రికన్ జంబో నేపియర్ అంటారు అనమాట. అది కూడా ప్రస్తుతం గ్రోయింగ్ స్టేజ్లో ఉంది. అది కూడా మనం నెక్స్ట్ ఇయర్ సేల్స్ కోసం పెట్టడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే మన దగ్గర 4G bullet, ఆ తర్వాత రెడ్ నేపియర్, జుంజావా గడ్డి, ఆ తర్వాత హెడ్జిలూసన్ సీడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో హెడ్జిలూసన్ సీడ్స్ కావాలనుకుంటే వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే CSV 33 MF అనే గ్రాస్ కూడా మీరు వేసుకోవచ్చు. అది కూడా సీడ్స్ అందుబాటులో మన దగ్గర అయితే ఉన్నాయి. సో ఇదన్నమాట. సో ఈ Mecca cross Napier గురించి అయితే ఇట్లా ఉంది చూడండి. తక్కువ హైట్లోనే మంచి దిగుబడి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన farming school ఛానల్లో మనం పెడతా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.